నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam పట్టు చీరల అంగడిలో Ashadam sale మొదలైపోయిందండి. Ashadam sale అనగానే నేను సాధారణంగా చిన్న చీరల జోలికి వెళ్లకుండా కొంచెం మంచిగా ప్యూర్లో ఎంత తగ్గుతుంది, మనకి ఎంతకు వస్తుంది, ఇవన్నీ కూడా అడుగుతాను. అవసరమైతే ఒక 10% కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు చీరలు బాగున్నప్పుడు. సో Chennapatnam వాళ్ళ మేనేజ్మెంట్ తోటి ఉన్న ఆ ర్యాపో వలన నేను మీకు మంచి డిస్కౌంట్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటా. వాళ్ళు Chennapatnamలో ఆషాఢం హ్యాపీ సేల్ స్టార్ట్ చేశారండి. జూలై 1 నుంచి జూలై 24 వరకు ఉంది. ఎంటైర్ స్టోర్ మీద అప్ టు 50% వరకు కూడా ఉంది. అసలు కొన్ని కొన్ని చీరలు అయితే ఫ్లాట్ 20, ఎంత బాగున్నాయో చీరలు. అంతేకాకుండా ఇక్కడ స్పెషల్ కౌంటర్ పెట్టారు. 3 చీరలు 1000 రూపాయలకి ఇస్తారు.
అవును మేడం, వాడుకోవచ్చు.
అంటే డైలీ వేర్కి దానికి వాడుకోవచ్చు. అవసరమైతే మనం లాస్ట్లో అది కూడా ఒకసారి చూపిద్దాం.
చూపిస్తాను, చూపిద్దాం.
అయితే నేనేంటంటే ఈ ప్యూర్ రా పట్టు వచ్చానండి. రా సిల్క్ పట్టు మీ అందరికీ తెలిసిందే. అసలు ఈ చీరలు మామూలు క్రేజ్ కాదు. ధర మామూలుగానే 9,995 ఉంది. ఇప్పుడు దీని మీద వాళ్ళు 20 అంటున్నారు. నేను ఒకసారి వెళ్ళి ఆయనతో మాట్లాడతాను. ఏమైనా కుదిరితే ఇంకొక 5-10 అడుగుతా, కుదరలేదన్నారు అనుకోండి ఒక 5 అయినా అడుగుతా. ఇంకా అందరం కట్టుకోవచ్చు కదా చీర.
అంతే మేడం, ప్యూర్ వస్తుంది.
ఒకసారి మనం మేనేజ్మెంట్తో కూడా మాట్లాడేసి వస్తా చిరంజీవి, ఓకేనా?
మాట్లాడు.
మీరు కూడా రండి. ఎలా ఉన్నారు, బాగున్నారా?
బాగున్నానమ్మా.
అంటే ఇప్పుడు ఈ రా పట్టు శారీస్ మామూలుగానే మనకి ప్యూర్ పట్టు, తర్వాత మనకి ఇది ఏంటంటే జూట్ పట్టు అంటాం, రా పట్టు అంటాం, రా సిల్క్ పట్టు అంటాం. 9,995కి మీరు గత 6 నెలలుగా ఇస్తున్నారు కదా.
అవును.
అయితే నేనేమంటున్నానంటే 20% అంటున్నాడు. కట్టుకోలేని వాళ్ళందరం కూడా హాయిగా కట్టేసుకోవచ్చు, అందరికీ సరదా తీరినట్టు అవుతుంది. ఇంకొక అవసరం అయితే మీరు మేనేజ్మెంట్ తోటి మాట్లాడండి. ఇంకొక 10% ఏమైనా కుదరగలిగితే చూడండి ఎలా చేద్దామంటారా?
చేద్దామమ్మా, 30% చేసేద్దాం.
ఒక్కసారి అడగండి. మా ఓన్లీ nagasree diaries సబ్స్క్రైబర్లకి అంతే. నేనైతే ఇది తీసేసుకుంటా, ఇది పట్టుకెళ్ళి.
మీ ఫేవరెట్ కలర్ అంటారు అది.
సో వీటి మీద 30% వరకు డిస్కౌంట్ అంటే ఆల్మోస్ట్ మీకు 3,000 తగ్గుతుంది, 7,000 చేంజ్లో వచ్చేస్తుంది. ఎవరికి నచ్చితే వారు ఇంచుమించు 400 శారీస్ రెడీగా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు వెంట వెంటనే బుక్ చేసుకోండి. ప్యూర్ క్వాలిటీ, అసలు మామూలుగా లేవు. ఎంత బాగున్నాయి శారీస్. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అండి. అయితే వీడియో చేసేసుకుందాం, రండి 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 రండి.
ఇది చూడండి మీరు.
హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఇది కట్టుకున్నప్పుడల్లా అరే అంత ఖరీదు. ఇప్పుడు మొన్న మా ఫ్రెండ్ కూడా వచ్చింది, 10,000 తీసుకోవే, ఇది ఇక్కడ వీళ్ళు తక్కువకి ఇస్తున్నారంటే తను ఏమందంటే ఇప్పుడు మళ్ళీ అంత బడ్జెట్ లేదే బాబు, నేను ఇప్పుడు కొనలేను అంది. కానీ మామూలుగానే వీళ్ళు 20 ప్రిపేర్ అయ్యారు, ఇంకొక 10 నా మాట కాదనరు వీళ్ళు. ఒకటి ఇంకొక స్టోర్ వాళ్ళు ఉన్నారు. సో ఏంటంటే మనకిది మంచి ప్రైస్లో వస్తుందండి ఇప్పుడు. ప్లస్ మనకి 30% డిస్కౌంట్లో వస్తుంది. Contrast blouse, pure raw silk పట్టు. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది నేను ఫిక్స్ అయిపోయాను, ఇంక మీకు కావాలనుకుంటే మీరు తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనకు వచ్చే ధర 7,000 చేంజ్లో వచ్చేస్తుంది.
అవును మేడం, సో 9,995ది మీరు అనుకున్నట్టే డిస్కౌంట్ చేద్దాం.
బంపర్ ఆఫర్ అండి, చాలా బాగుంది. హ్యాండ్లూమ్ చీర చూడండి ఎంత బాగుందో sari, beautiful sari, best price. ఇంకా కలర్స్ వేసుకో ఇంకా చిరంజీవి.
కలర్ చూపిస్తాను చూడండి. మంచి బ్లూ వచ్చింది.
బ్లూ సూపర్ కదా, ప్లస్ కాంట్రాస్ట్ మనకి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ పింక్ వస్తుంది బ్లౌజ్ పీస్ మీకు. జరీ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
చాలా కదా, చాలా బాగుంది.
అవును, బ్లౌజ్ పీస్ ఇది.
ఇవి ఎన్నున్నా కానీ నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ ఇష్టపడతానంటేనండి, కంప్లీట్ మనకి లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా ఉంటాయి. ఫుల్గా జర్నీ ఎంతసేపు చేసినా మనకు పొద్దున్న సాయంత్రం వరకు బాగుంటుంది, రిచ్ లుక్ ఉంటాయి.
అవును మేడం,
కలర్స్ వేసుకోండి, ఇక మీదే పండగ.
ఇది కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషన్, rare match
ఇది కూడా చాలా బాగుంది. contrast blouse వచ్చింది. ఇప్పుడు మనకి దీని మీద ఫ్లాట్ 30% అంటే మీకు 7,000 చేంజ్కి శారీ వచ్చేస్తుంది.
blouse
ఇది బ్లౌజ్ చాలా అందంగా ఉంది, కలర్ కూడా. అన్ని న్యూ స్టాక్ వచ్చిందండి. మొత్తం 400 శారీస్ ఉన్నాయి. ఎన్ని వచ్చాయన్నారు అంతేనా?
మొత్తం 400 వస్తుంది.
సో మీరు ఇంకా వెంట వెంటనే ఫిక్స్ పెట్టుకుంటే హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది కూడా మంచి బ్లూ కలర్ మ్యాచింగ్.
ఎవ్వరూ ఇవ్వలేదు ఇంతవరకు ఈ ధర.
Chennapatnam మన ఫ్లాట్ డిస్కౌంట్స్ ఎక్కువ ఉంటుంది,
బాగా ఇచ్చారు, మంచిగా ఇచ్చారు. ఇది బాగుందండి. వీవర్తో మాట్లాడి వీళ్ళు మామూలుగా 20%కి తీసుకొచ్చారు. సో నేను ఇంకొక 10 అడిగాను, 90% అది ఓకే అయిపోతుంది. అయితే చక్కగా మనం 30%లో తీసేసుకోవచ్చు.
30% వస్తుంది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇదంతా మీకు అయినా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తాయి అన్నమాట.
మొన్న మా ఫ్రెండ్ నేను షాపింగ్ వచ్చాను చూడు, అప్పుడు ఉండుంటే పాపం తను తీసుకునేది ఒక రెండు.
స్టాక్ మార్నింగ్ వచ్చింది
వా అసలు ఇప్పుడు ఒకసారి వీడియో చూడమని చెప్తాను. ఈ బ్లూ కూడా ఎంత బాగుంది కలర్.
చెప్పండి సార్.
బ్యూటిఫుల్ శారీస్ అండి. 9,995 ఉన్న శారీస్ మీకు ఇప్పుడు ఫ్లాట్ 30% డిస్కౌంట్లు, అంటే 7,000 చేంజ్లోనే రా సిల్క్ పట్టు శారీస్ బ్యూటిఫుల్గా ఉన్నాయి. కలర్స్ చూడండి
ఇది కూడా మీకు రేర్ మ్యాచింగ్ వస్తుంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
కదా, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
అలా వస్తుంది ప్యాటర్న్. మీ జరీ కూడా యాంటిక్ జరీ వస్తుంది మొత్తం అంతా కూడా.
దీనికి అసలు యాంటిక్ జరీ అందంగా ఉంటుంది.
అవును మేడం,
క్లాత్ కూడా చాలా బాగుంది. బ్లాక్ వచ్చింది,
మంచి బ్లాక్ ఒకటి ఉంది.
సూపర్ అండి. ఒక 5-6 వేలు ఫ్యాన్సీ చీర కంటే కూడా 7,000 చేంజ్లో ఇలా ప్యూర్కి వెళ్ళిపోండి. ఇది మీకు చాలా బాగుంటుంది, క్లాస్ లుక్ ఉంటుంది. మంచిగా కట్టుకున్నా కూడా పొద్దున్న సాయంత్రం వరకు కూడా చాలా కంఫర్ట్గా ఉండే శారీ ఇది. ఇది కూడా బాగుంది. మొత్తం యాంటిక్ జరీ వీవింగ్ వచ్చింది. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ కలర్ ఎన్ని ఉంటే అన్ని కలర్స్ ఓపెన్ చేసేయమ్మా.
మొత్తం ఓపెన్ చేస్తాను. ఇది ఒకటి మంచి లైలాక్ షేడ్.
ఇది కూడా బాగుంది.
దీనికి బ్లౌజ్ బ్రైట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా బాగుంది.
బ్లౌజ్ పీస్ బ్రైట్ మ్యాచింగ్ వస్తుంది. డార్క్ పర్పుల్ బ్లౌజ్ వస్తుంది.
ఎంత బాగుంది కదా. కాంట్రాస్ట్ బాగా ఇచ్చారు. సెల్ఫ్ కాకుండా ఎక్కువగా కాంట్రాస్ట్ ఉన్నాయి, కొన్ని సెల్ఫ్ కూడా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఎక్కువ చూసుకోవచ్చు కదా.
అన్ని మోడల్స్ చూడొచ్చు, అన్ని మోడల్స్ చూడొచ్చు వస్తుంది. ఇది ఒకటి
అంటే మనం వీడియోలో అన్నీ చూపించలేమండి. సో మీరు స్టోర్ని విజిట్ చేయండి. బ్లూ కూడా చాలా బాగుంది.
పళ్ళు, శారీ బాడీ అంతలా వస్తుంది.
ఎంత బాగుందో, మంచి పింక్ కలర్, చాలా అందంగా ఉంది.
బ్లౌజ్ పీస్ కాంట్రాస్ట్,
మంచి మెరూన్, కంచి మెరూన్.
మంచి మెరూన్ వస్తుంది.
ఇది సూపర్ అండి, ఇది హిట్. చాలామంది బాగా ఎక్కువ కట్టారు ఈ చీర. ఈసారి ఇది ట్రై చేయించేమో నేను.
చైన్ బాగుంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
కొంచెం కొత్తగా ఉంది కదా కాంబినేషను.
కొత్త కలర్
రెండు కొనేద్దామని డిసైడ్ అయ్యానండి.
ఎలాగ మీకు నచ్చిన ఎల్లో కదా, ఇది ఫిక్స్ అయిపోయారు, ఇది ఒకటి ఫిక్స్ అవ్వండి, దీంట్లో డిఫరెంట్గా ఉంటుంది.
అదొకటి ఫిక్స్ అయ్యాను. ఇంకొకటి ఏమైనా మంచి కలర్.
ఇది చూడండి,
లాస్ట్ టైము మిస్ అయ్యా నేను ఒక 6 మంత్స్.
ఇప్పుడు ట్రై చేయండి. లాస్ట్ టైం అయితే మీకు ప్రైస్ 10,000 ఉంది కదా,
ఇవి అసలు ఎప్పుడు వచ్చినా నేను వదలనమ్మా. అందులోకి మీరు తక్కువకి ఇస్తున్నారు కాబట్టి ఇంకా అసలు వదలను.
ప్యూర్ వస్తుంది మెటీరియల్ మీకు.
ఇది కూడా బాగుంది, ఎందుకంటే చాలా కంఫర్ట్ ఉండే శారీ, బెస్ట్ ప్రైస్ మీకు 7,000కి వస్తుంది. మంచి colour combination, pure raw silk పట్టు, రా పట్టు అనొచ్చు, జూట్ పట్టు అనొచ్చు, మన ఇష్టం.
సేమ్ దాంట్లోనే ఇది స్కాలప్ బార్డర్ వస్తుంది మనకి.
ఓ
ఇప్పుడు మనం చూసిన కూడా ఫాల్ ఫ్యాన్సీ బార్డర్స్ ఉన్నాయి కదా, దాంట్లో కొంచెం కైండ్ డిఫరెంట్గా వస్తుంది స్కాలప్ బార్డర్ బేసిస్.
అవును, ఇది బాగుంది,
ఇది మీకు బ్లౌజ్ కూడా ఏంటంటే డిఫరెంట్గా వస్తుంది బ్లౌజ్ పీస్.
ఇది చాలా బాగుందండి. లాస్ట్ టైం మిస్ అయ్యాను, ఈసారి దొరికేసాయి.
ఇది బ్లౌజ్
ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఫ్లోరల్ తోటి వచ్చి కదా.
ఫ్లవర్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఒకటి చూడండి,
అలా సరదాగా అందరూ ఒక్కొక్కటి కట్టుకోవచ్చండి, మంచి ధరలో ఉంది. మీరు కావాలి అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఇది పింక్ మంచి కలర్, చాలా బాగా వచ్చింది.
మంచి పింక్ వస్తుంది,
ఫ్లోరల్ తక్కువ వస్తే ఇంక మీకు నచ్చిన కలర్లో వస్తే మీరు అదృష్టవంతులు.
మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్,
హ్యాండ్లూమ్ శారీ, చక్కగా బుటీ, సూపర్ ఉన్నాయి శారీస్.
వెరీ యాంటిక్ వస్తుంది, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది,
ఇది మనకు వచ్చే ధర అంటే ఒక రకంగా చెప్పాలంటే తయారీదారుడి ధర. ఇంకా చాలా బాగా వచ్చాయి.
మంచి కాంబినేషన్, కొత్త కలర్ కాంబినేషన్, టమాటా పింక్ వస్తుంది.
ఆ కలర్ కూడా కొంచెం కొత్తగా ఉంది, టమాటా పింక్ వచ్చింది, యాంటిక్లో వచ్చింది. చాలా బాగుందండి చీర, చాలా అసలు ఎంత బాగుందంటే ఈ చీర.
ఇది బ్లౌజ్ మ్యాచింగ్ కూడా మంచి గ్రీన్ ఇస్తారు షేడ్, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్, లైన్స్ వస్తుంది.
ఇది పక్కన పెట్టా, తీసుకుంటే ఇంకో కలర్ మా వాళ్ళు అడిగితే ఇవ్వగలుగుతారా మరి?
ఇస్తాం మేడం.
ఓకే, చాలా బాగుంది, ఎంత బాగుందో అసలు శారీ కూడా బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది చూడండి,
మంచి వీవింగ్ తోటి అసలు ఈ ధరకి ఎక్కడ కని విని ఎరగమన్నట్టుగా ఉంది, మంచిగా ఇచ్చారు, బాగుంది
ఇది ఒకటి చూడండి, మంచి స్కాలప్ బోర్డర్ వస్తుంది, గ్రీన్.
కదా. గ్రీన్ వచ్చింది, స్కాలప్ బోర్డర్,
ఇది గ్రీన్ కూడా థిక్ గ్రీన్ వస్తుంది మీకు, థిక్, బాగా థిక్ గ్రీన్,
థిక్. దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారు?
మంచి red colour traditional matching madam మొత్తం మీకు ట్రెడిషనల్.
red colour బాగుంది, సూపర్. ఇంకా ట్రెడిషనల్
దీంట్లో మీకు ఫ్యాన్సీగా ఉంటుంది, ట్రెడిషనల్ రెండు ఉంటాయి దీంట్లో.
పెళ్ళిళ్ళు వాళ్ళండి, చక్క భోజనాల టైంలో కట్టుకోవడానికి, పెళ్లి కూతురికి ఏదైనా సందర్భంలోకి ఇలా తీసేసుకోవచ్చు. Flat 30% ఆఫ్లో ఉన్నాయి అన్ని కొత్త శారీస్. ఇంకా మనకు ఒక 300 పైన ఉన్నాయండి ఇప్పుడు చూసినవి కాకుండా
ఇది ఒకటి చూడండి, మంచి బ్లాక్. ఇది బ్లాక్లో ఇంతకుముందు చూసాం కదా మేడం, దాంట్లోనే బ్లాక్లో డిఫరెంట్ కాంబినేషన్ అన్నమాట మీకు.
కదా.
ఇది
బ్లాక్కి డిఫరెంట్ ఇచ్చారు మనకి బ్లూ కదా, చాలా బాగా ఇచ్చారు, బాగుంది ఇది కూడా.
డిఫరెంట్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా మంచి పింక్ వస్తుంది చూడండి,
మంచి పింక్.
లైట్ పింక్,
మొన్నే అనుకున్నా ఒక రెండు మళ్ళీ తీసుకుందాము, ఆల్రెడీ ఉన్నవి కొంచెం పాత కింద అయిపోయి బాగా కట్టేశారు అనుకున్నా, కంఫర్ట్గా ఉంటుంది హాయిగా ఇలా ఇవి రెండు కొనాలి ఈ సారీ అనుకున్నా.
మంచి పింక్ కలర్ మ్యాచింగ్.
ఇప్పుడు వచ్చే బడ్జెట్కి అసలు వదలక్కర్లా.
నేరేడు పండు కలర్లా వచ్చింది మంచిగా.
డార్క్
నేరేడు పండు కలర్కి చక్కటి ఎల్లో, బ్యూటిఫుల్ శారీ అండి.
మంచి
ఎంత బాగుందో. ఇవి మనకి 9,995లో ఉంటే దీని మీద ఫ్లాట్ 30% డిస్కౌంట్.
30%. ఇది కూడా చూడండి,
మంచి కంచి మెరూన్, దానికి మంచి ఎల్లో హై నెక్ కుట్టించుకుంటే పిల్లలకు కూడా చాలా బాగుంటుందండి శారీ. ఇంతకుముందు మిస్ అయిన వాళ్ళు ఈ బెస్ట్ ప్రైస్లో కొనేసుకోండి హాయిగా. ఎంత బాగున్నాయి శారీ, అన్నీ న్యూ, మళ్ళీ ఏదో ఉండిపోయి మిగిలిపోయి ఇచ్చినవి కాదు.
మొత్తం న్యూ ప్యాటర్న్స్ మేడం.
మెరూన్ ఓపెన్ చేయమ్మా, మెరూన్, బ్లూ అన్నీ మొత్తం అన్ని కలర్స్ వేసేయండి.
మొత్తం చాలా ఉన్నాయి. మంచి
ఎందుకంటే ఇంకా చాలా ఉన్నాయి, ప్రస్తుతాన్ని మనం కొన్ని మాత్రమే చూస్తున్నాం. బ్యూటిఫుల్ శారీస్, అసలు మాటలు లేవు అంతే.
బ్లూ మ్యాచింగ్,
7000 చేంజ్ అంటే అసలు ఎక్కడా రావండి, బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి. మీరు ఒకవేళ దాన్ని ఏమంటారు బెనారస్కి వెళ్ళినా కూడా మనకి ఈ ప్రైస్కి రావు
మంచి ఇలాచి గ్రీన్,
కదా. ఇది కూడా బాగుంది, ఇలాచీ గ్రీన్,
ఇలాచి గ్రీన్కి
మంచి మెరూన్ బ్లౌజు, అసలు burgundy colour,
burgundy colour వస్తుంది, dark burgundy colour blouse వస్తుంది.
సూపర్ శారీ. అసలు హోల్సేల్కి వెళ్ళినా కూడా రాదు ఇంక ఈ ధర.
రాదండి కాస్ట్. ఇది కావాలని చేయించాం మేడం. అది
చాలా బాగుంది, మంచి బెస్ట్ ప్రైస్లోనండి. ఇది టమాటా పింక్, అసలు ఏ చీరగా ఆ చీరే అలా నాలుగు పెట్టుకోవచ్చు. నాకు ఇష్టమైన చీరలు ఇవి, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోండి.
ఇది కూడా
వైలెట్
మంచి వైలెట్ షేడ్, రేర్
చాలా బాగున్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 7000 చేంజ్లో వచ్చేస్తాయండి. Beautiful saris, handloom saris, pure raw పట్టు శారీస్. ఓ ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఫ్లోరల్ ఒక్కటే వచ్చింది, ఫ్లోరల్ ఒక్కటే వచ్చింది.
ఫ్లోర్ ఇంకా ఉన్నాయి మేడం. ప్రజెంట్ అంటే స్టాక్ ఇంకా వస్తుంది, దాంట్లో కొన్ని వచ్చినాయి మేడం.
స్టాక్ వస్తుంది కాబట్టి.
అంటే శాంపుల్ చూపించింది. దాంట్లో వెరైటీ ఇంకో వెరైటీ మీకు ఏంటంటే ఇది బోర్డర్ లెస్, ఇది కంప్లీట్ డిఫరెంట్గా వస్తుంది ప్యాటర్న్. ఇప్పుడు మనం చూస్తున్నాం
ఇది కూడా బాగుంది. పెద్ద పెద్ద మోటివ్స్, పెద్ద పెద్ద బుటీస్ కింద వచ్చాయి. పిల్లలకు కూడా బాగుంటుంది. బార్డర్లెస్ కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చండి. అసలు ఎంత బాగుంది శారీ. ఇలా వచ్చిందండి, కరెక్ట్ కాంబినేషన్ ఇచ్చారు, చాలా బాగుంది.
హ్యాండ్ అందులో మంచి మెరూన్ ఒకటి ఉంది.
ఇందులో మెరూన్ వచ్చింది, మెరూన్ కూడా చాలా బాగుంది. కట్టుకుంటే మెరూన్ కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించండి, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
మీకు ఏంటంటే దీనికి బ్లౌజ్ పీస్కి రెండు ఇస్తామన్నమాట. ఇది హ్యాండ్స్కి వస్తుంది, లేకపోతే వద్దనుకుంటే బార్డర్ పెట్టుకోవచ్చు.
హ్యాండ్స్కి వస్తాయి, పెట్టుకోవచ్చు. ఆహా, అలా కూడా ఇచ్చారా?
ఆఫ్ కూడా ఉంది, ఆఫ్ కూడా ఇచ్చాం మేడం.
చాలా బాగుంది.
మంచి రెడ్ ఉంది దాంట్లో, ట్రెడిషనల్ కాంబినేషన్.
మంచి రెడ్కి గ్రీన్ ట్రెడిషనల్. ఇప్పుడు ప్రస్తుతం ఆరెంజ్ కలర్లో అలా ఫ్యాషన్ కదండి. నా దగ్గర ఆల్రెడీ ఉంది ఈ చీర. ఎంత బాగుందో శారీ. ఇప్పుడు ఇవి మీకు 9,995లో ఉన్న శారీస్. దీని మీద వాళ్ళు ఇస్తుంది 20, నా పర్సనల్ రిక్వెస్ట్ 10. సో మనకి ఫ్లాట్ 30% డిస్కౌంట్లో మనకి ఈ శారీస్ వస్తున్నాయి. ఇవి ఇప్పుడు మీకు 7,000 చేంజ్కే వస్తున్నాయి.
సేమ్ మనం చూసిన వాటిలో సింగిల్ పీస్ మనం శాంపుల్ వచ్చింది ఇది. ఇది మీకు ఏంటంటే బార్డర్ లెస్, కాకపోతే ఏంటంటే మీ మిడిల్లో మీనా బూటా వస్తుంది.
ఇది ఒక్కటే.
ఇప్పుడు దాకా మనం చూసింది ఉంది కదా, ఇదంతా ప్లేన్ సేమ్ మేడం, అదే ప్రైస్ వస్తుంది.
ఓ ఇది కూడా మరి అదే ధర సేమ్,
మీనా బూటా బేస్ మీకు ఇది మిడిల్లో డిఫరెంట్గా వస్తుంది,
ప్లస్ బ్లౌజ్ కూడా ఇలా. అంటే ఓపిక్గా వెతుక్కున్న వారికి వెతుక్కున్నంత అండి.
దొరుకుతుంటాయి
400 శారీస్ ఉన్నాయి. అసలు ఇదేమో డిఫరెంట్ బ్లౌజ్ వచ్చింది. మీకు ఈ రొటీన్ వద్దనుకుంటే వితౌట్ బార్డరు ఇలాంటి స్టైల్లో వెళ్ళొచ్చు మీనాకారీలో. ఇవన్నీ రా సిల్క్ పట్టు, ప్యూర్ పట్టు, రా పట్టు, రా సిల్క్ పట్టు, జూట్ పట్టు, మీ ఇష్టం ఏదన్నా కూడా. సో మనకు మామూలుగా ప్రైస్ వచ్చి చెన్నపట్నం వాళ్ళది 9,995 ఉంది. దీని మీద ఫ్లాట్ 30% డిస్కౌంట్. సో ఇంక పండగ చేసుకోవచ్చు, అందరం కట్టుకోవచ్చు.
అంతే మేడం.
7,000 చేంజ్లో బాగున్నాయి చీరలు అయితే చాలా చాలా బాగున్నాయి. నీకు కొన్ని మాత్రమే చూపించా, 400 శారీస్ ఉన్నాయి. మీరు వెంటనే స్టోర్నైనా విజిట్ చేసినా నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు, మిస్ అవ్వకండి. చాలా మంచి ధరలో మంచిగా వస్తున్నాయి. నెక్స్ట్ చిరంజీవి హ్యాండ్లూమ్ పట్టు, రా సిల్క్ పట్టు అయితే మిస్ చేసుకోవద్దండి మరి. బాగున్నాయి మంచిగా, మనకి 7 చేంజ్లోనే వచ్చేస్తాయి. సరదాగా అలా 2-3 సార్లు మంచిగా కట్టుకోవచ్చు, మంచి ప్యూర్ శారీ. నెక్స్ట్ మనం హ్యాండ్లూమ్ పట్టు బాగుంది, ఎంత బాగుందో.
హ్యాండ్లూమ్ పట్టు వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు.
ఎంతవరకు ఇవి ఉంటాయి?
ఇది మనకి 4200 నుంచి 6000 లోపు వస్తాయి మేడం.
అచ్చా, 6 లోపు వస్తాయి. దీని మీద మనకి ఫ్లాట్ 20%.
వస్తాయి ఫ్లాట్ 20% డిస్కౌంట్,
బాగుందండి ఈ శారీ. ఎంత ఉంది?
7995.
7,000. దీని మీద మనకి 1,400 దాకా తగ్గుతుంది.
అవును మేడం,
చాలా బాగుంది హ్యాండ్లూమ్ పట్టు శారీ అండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్
నెక్స్ట్ ఇందులో కూడా ఎక్కువ కలెక్షన్ వచ్చింది. సో మ్యారేజెస్ ఉన్న వాళ్ళు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఈ హ్యాండ్లూమ్ పట్టు మీద ఫ్లాట్ 20, ఎంటైర్ స్టోర్ మీద అప్ టు 50 వరకు ఉంది. 1000కి 3 శారీస్ ఆప్షన్ కూడా ఉంది. మనం లాస్ట్లో ఒకసారి ఆ శారీస్ కూడా చూపిద్దాం.
ఉంది మేడం, చూపిస్తాను. ఇది ఒకటి చూడండి, బార్డర్
అంటే డైలీ యూస్కి కావాలనుకునేవారు ప్లాన్ చేసుకుంటారు. ఇది కూడా బాగుందండి.
ఓపెన్ బార్డర్ వస్తుంది మొత్తం.
అంటే ఇవి మనకి 4,500 నుంచి స్టార్ట్ అయ్యి 7,500 ఆ రేంజ్ వరకు, కొన్ని కొన్ని 8 వరకు కూడా ఉంటాయి. కానీ ఫ్లాట్ 20% ఉంది.
ఫ్లాట్ 20%
ఇది కూడా
శారీ అంతా ప్లెయిన్ వచ్చి ఓన్లీ బార్డర్లో మాత్రం చెక్స్ విత్ కాంట్రాస్ట్ బూటా వస్తుంది మీకు.
ఇప్పుడు మనకి ఏంటంటే కొత్త శారీస్ మీద ఇంత మంచి ఆఫర్ కదండి. సో ఏంటంటే పెళ్ళిళ్ళ వాళ్ళు మనం ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. పట్టు చీరల మీద ఎంత ఇస్తున్నారు?
Flat 20 madam, flat 20 ఉంది, అప్ టు 50 కూడా ఉంది.
flat 20
పట్టు చీరలు 50 వరకు ఉంది.
ఓ అప్ టు 50 వరకు కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని ఉన్నాయండి 40, 50 అట్లా. మీరు ఓపికగా చూసుకోగలిగితే మంచి చీరలు పర్చేజ్ చేసుకోవచ్చు.
మంచి ఉంటుంది.
హ్యాండ్లూమ్ నేను ఇలా మంచివి ఏదైనా వాళ్ళు చేస్తున్నారు అన్నప్పుడు వెంటనే వీడియో అందిస్తాను.
ఇది పెద్ద బార్డర్ వస్తుంది,
ఇలా మంచి మంచి ఆఫర్లు. ఇప్పుడు మనకి రా సిల్క్ పట్టు మంచి ఆఫర్లో వచ్చింది. అలాగే తర్వాత ఈ హ్యాండ్లూమ్ పట్టు, ఇవి కూడా మంచి ధరలో ఉన్నాయండి.
ఇదిగోండి,
సో మీరు ఇలా ఏదైనా వచ్చినప్పుడు నేను తప్పకుండా వీడియో మీకు అందిస్తాను. మీరు హాయిగా ఆన్లైన్ అంటే అవసరమైన వారు, నేను అందరినీ బలవంతం కొనేయమని నేను చెప్పట్లేదు. ఎవరు అవసరమో వాళ్ళు చక్కగా ఈ ఆఫర్ను ఉపయోగించుకోవచ్చు. ఇది కూడా బాగుంది కదా, డార్క్ కలర్ నెమలికంఠంలో ఉన్న బ్లూ వస్తుంది.
మనం చూసిన దాంట్లో ఇందాక చూసారు దాంట్లో
ఇవి మళ్ళీ లెహంగాలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు మేడం.
ఎంత బాగున్నాయో. ఇవి 4, 5 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, 7, 8 వరకు కూడా ఉన్నాయి. వీటి మీద ఫ్లాట్ 20.
సేమ్ దాంట్లోనే బార్డర్ చెక్స్, ఓన్లీ ప్లెయిన్ అది మీకు బుటా వచ్చింది, బుట్టి లేకుండా చెక్స్ వస్తుంది,
బుట్టి లేకుండా చెక్స్ వచ్చినట్టు కదా, చెక్స్ వచ్చింది, బాగుంది సారీ.
చెక్స్ వస్తుంది.
విత్ బ్లౌజ్ ఉంటాయి, మీ ఇష్టం. కాంట్రాస్ట్ వెళ్తారా బ్లౌజ్ వెళ్తారా అనేది మీ ఇష్టం. ఇవన్నీ హ్యాండ్లూమ్ పట్టు మనకి ఇంచుమించు ఈ నెలాఖరు వరకు కూడా, అంటే జూలై 1 నుంచి స్టార్ట్ అవుతుంది. ఎంటైర్ స్టోర్ మీద అప్ టు 50% వరకు కూడా ఉంది. ఇది బాగుంది.
ప్లెయిన్
చెక్స్లో మరొక కలర్. మరి హెవీగా వద్దు, సింపుల్గా గిఫ్టింగ్ పర్పస్గా కావాలనుకుంటే ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
లైట్ వెయిట్
వీటి మీద హ్యాండ్లూమ్ పట్టు మీద మీకు వచ్చే ధర ఇంచుమించు ఫ్లాట్ 20% అంటే బాగా తగ్గుతుంది. ఎల్లో కూడా బాగుంది, చాలా బాగుంది.
మంచి ఎల్లో షేడ్
కూల్గా హాయిగా ఉంటాయండి హ్యాండ్లూమ్ పట్టు, మంచిగా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ. ఇప్పుడు కావాలనుకునేవారు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు ఈ శారీస్. ఇది ఆఫర్ దాకా మనం వెయిట్ చేయక్కర్లేదు, నేను అప్లోడ్ చేస్తాను కాబట్టి నచ్చిన వాళ్ళు మీరు ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ శారీ చాలా ఉన్నాయి, నేను వీలైనంతలో అన్నీ ఓపెన్ చేయిస్తాను. నచ్చిన వాళ్ళు మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి. ఏదైనా ఉన్నా చిరంజీవి నాకు ఒకసారి కాల్ చేయమ్మా, మంచి మంచివి ఏమైనా పట్టు శారీస్ ఏమైనా వచ్చినా నాకు వెంటనే కాల్ చేస్తే నేను వస్తాను.
చేస్తాను మేడం. సరే,
ఇవన్నీ హ్యాండ్లూమ్ పట్టు వస్తాయి. లేదు ఇలా లైట్ కలర్కి వెళ్తారంటే, ఇలా కొంతమంది లైట్ కలర్ బాగా ఇష్టపడుతూ ఉంటారు, అటువంటి వారికి ఇది కూడా చాలా బాగుంది.
లైట్ కలర్కి డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
హ్యాండ్లూమ్ పట్టు శారీస్లో వీటి మీద మనకి ఆషాఢం సేల్లో ఫ్లాట్ 20%. ఇది కూడా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు. నా దగ్గర ఈ సేమ్ పింక్ అండ్ గ్రీన్ ఉంది, లైట్ పింక్ సేమ్ శారీ, ఎంత బాగుందో, మంచిగా ఉంది. నేను ఇలా వచ్చినప్పుడే రెండు రెండు ఒకటొకటి కొనుక్కుంటూ ఉంటానండి. అలా నేను ఏదైనా ఆఫర్ ఉన్నప్పుడు మీకు కూడా చెప్తాను. ఇది కూడా బాగుంది
ఇది చూడండి, బ్రాడ్ చెక్స్ వస్తుంది మీకు,
కదా, చాలా అందంగా ఉంది చీర. హ్యాండ్లూమ్ పట్టు గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుంది.
వీటి మీద మనకి ఫ్లాట్ 20%. అలా ఒక్కొక్క చీర మీద ఒక్కొక్క డిస్కౌంట్ ఉంది.
ఇది చూడండి,
జూలై 1 నుంచి స్టార్ట్ అవుతుంది. 20 ఎంతవరకు, 28 24th వరకు మాత్రమే.
24th
సో మీరు ఆ 20 రోజుల్లో షాపింగ్ చేసుకుంటే హాయిగా మీకు నచ్చిన ఏమన్నా తీసుకోవచ్చు.
ఇది కూడా బాగుంది.
మస్టర్డ్ ఎల్లో.
కొంచెం ఆరెంజ్ అండ్ ఎల్లో రెండు మిక్స్ అయిన కలర్ బాగుంది. హ్యాండ్లూమ్ శారీ, మెటీరియల్ కూడా పూర్తి హ్యాండ్లూమ్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. మంచి శారీ బాగుంది. ఇంకా చాలా ఉన్నాయి వీటిలో కూడా, ఒక 200 శారీస్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ వాటి వేసుకో. ఇవి ఓపెన్ చేయక్కర్లేదులే, కొంచెం పెద్ద బార్డర్వి అవి కూడా, ఆ చెక్స్ లాంటివి. మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఏమైనా ఉందా చిరంజీవి అసలు చీర?
చాలా బాగుంది మేడం సెక్షన్.
రేట్ చూడండి ఒకసారి ఎంత బాగుందో.
పెద్ద బార్డర్ వస్తుంది.
అయ్యా చాలా తక్కువ ఉంది, 4795 అండి. దీని మీద మనకి ఫ్లాట్ 20 అంటే ఆల్మోస్ట్ ఒక 900 పైనే తగ్గుతుంది.
ఫ్లాట్ 20% డిస్కౌంట్.
900 అంటే 1000 రూపాయలు తగ్గుతుంది. అంటే 3 చేంజ్లోనా? బాగుంది కదా. శ్రావణ మాసంలో పెట్టడానికి ఎంత బాగుంటాయి అసలు చీరలు. బ్యూటిఫుల్ శారీ అండి. 4000. అలాగే అన్నీ కొన్ని 7 ఉన్నాయి, కొన్ని 8 ఉన్నాయి, అలా రకరకాలు ఉన్నాయి మీకు. ఇదైతే అసలు బెస్ట్ ప్రైస్ మనకి 3000 చేంజ్లో వచ్చేస్తుంది, హ్యాండ్లూమ్ పట్టు.
చూడండి, దాంట్లో వెరైటీ చాలా ఉన్నాయి. ఇంక వెరైటీస్ ఇదిగోండి, ఓపెన్ బార్డర్ వస్తుంది.
ఇది కూడా బాగుంది. కొన్ని కొన్ని మంచి ప్రైస్. ఇది అంతేనండి, 4995లో ఉంది.
ఇది మునియా బుట్ట వస్తుంది, బార్డర్ మునియా బుట్ట స్టైల్.
ఇది కూడా బాగుంది. వీటి మీద మీకు ఏంటంటే ఫ్లాట్ 20% కాబట్టి మంచి ధరలో వస్తాయి. ఈ కలర్ ఇవి కూడా ఒకసారి ధర చూసి చెప్తాను నేను మీకు. అయ్యో ఇది ఇంకా తక్కువ ఉంది, 3895 మాత్రమే ఉందండి.
49
దీని మీద ఫ్లాట్ 20.
ఫ్లాట్ ఉంటుంది. దాంట్లో కలర్ ఉంటుంది.
సూపర్ కదా, హాయిగా దీని మీద 600 పైన తగ్గుతుంది. ఇంచుమించు మీరు 3000 చేంజ్లోనే హాయిగా ఇలాంటి చీరలు కొనుక్కోవచ్చు.
ఇదిగోండి లైన్స్.
ఇంక మాటలు లేవులే, బాగున్నాయి శారీస్. ఇది అంతే 4295లో వస్తుంది.
ఇది పెద్ద బార్డర్ వస్తుంది, మంచి పెద్ద బార్డర్.
ఇది సూపర్ ఉంది శారీ కదా, టిష్యూ వచ్చినట్టుంది ఇదంతా.
అవును, బార్డర్ టిష్యూ వస్తుంది మేడం అది.
ఇది ఒకసారి మా వాళ్ళ ధర చెప్తాను. ఇది ప్రస్తుతం దీని మీద మనకి హోల్సేల్ ధర ఉంది. దీని మీద తగ్గుతుందా, పై ధర మీద తగ్గుతుందా?
అంతే మేడం, డిస్కౌంట్ అది డైరెక్ట్ కొనుక్కొని.
అంతేనా? ఓ కానీ చాలా బాగుంది శారీ కూడా. మంచి ఆఫర్లో వస్తాయండి మీకు. 3000 నుంచి స్టార్ట్ అవుతాయి మ్యాక్సిమం. ఒక 4-5 లోపులో, 4, 5, 6 లోపులోనే వచ్చేస్తాయి దగ్గర దగ్గరగా.
ఇది ఒక కలర్ ఉందా అందులోనే ఇది ఒకటి ఉంది. బ్రాడ్ బార్డర్ వచ్చి గ్రాండ్గా ఉంటుంది.
అన్నీ హ్యాండ్లూమ్ శారీ. ఇది బాగుంది, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇది మనకి అయ్యో రేట్ చాలా తక్కువ ఉంది, నిజమే ఉందంటవా?
అదే మేడం,
4895. ఎంత రిచ్ లుక్ ఉంది శారీ అసలు కదా.
ఇది చూడండి.
బిగ్ బార్డరు ఎంత బాగుందండి. దీని మీద 20% అంటే 800 తగ్గిపోతుంది. ఎంత నిండుగుందో చీర అసలు, చాలా బాగుంది. ఇవి కూడా కొత్తవి యాడ్ అవుతాయేమో కదా, వస్తాయి.
వస్తాయండి. ఇదిగోండి.
ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి వచ్చేస్తాయండి. మీరు ఇంకా కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి అన్నీ కూడా. ఇది కొంచెం 7 దాకా పడుతుంది. దీని మీద మనకి 1400 దాకా తగ్గుతుంది.
అవును,
బాగుంది, మంచి జరీ ఇది, చాలా అందంగా ఉంది.
మనం చూస్తున్న దాంట్లో వేరే కలర్ ఒకటి ఉంది, దాంట్లో వేరే కలర్ షేడ్.
సో ఇప్పుడు మనం చూసాం కదా దాంట్లో మంచి మెరూన్, ఇది కూడా బాగుంది. ఈ జరీ లైన్స్ కూడా బాగున్నాయి. ఇదైతే 3895 మాత్రమే.
ఇది చిన్న బార్డర్ వస్తుంది, స్మాల్ చెక్ స్టైల్.
కొంచెం గద్వాల్ లుక్లో ఉంది, బాగుంది.
4390.
4395లోనే వస్తుందండి ఇది. రిచ్ లుక్లో ఉంది. దీని మీద మళ్ళీ మీకు ఫ్లాట్ 20%.
ఇదొక కలర్ ఉంది, ఇదొక కలర్ ఉంది,
2 కలర్స్ ఉన్నాయి, ఇంకా వస్తాయి, స్టోర్లో ఉంటాయి. రా సిల్క్ పట్టు, మనకి జూట్ పట్టు అవి ఈ శారీస్ ఒక 200 శారీస్ మీకు యాడ్ అవుతాయండి. సో ఓపిక్గా మీరు చూసుకుని చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. చాలా సూపర్ అమ్మా, చాలా బాగున్నాయి.
పెద్ద బార్డర్ వస్తుంది,
హ్యాండ్లూమ్ పట్టు గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి.
మంచి గ్రీన్.
అది కూడా బాగుంది. బిగ్ బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది. ఎంటైర్ స్టోర్ మీద అప్ టు 50% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. మీకు 3 శారీస్ 1000కి వస్తాయి. ఆ 4 చూసేసాక నేను అవి కూడా తెప్పిస్తాను. ఈ రిచ్ బార్డర్ అయ్యమ్మ బ్లూలు అవి. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది శారీ. మంచిగా ఉన్నాయి. వీటి మీద మీకు మంచి ధర, ధర కూడా తక్కువే, 4895లో వస్తుంది. ఇంచుమించు 800 పైన తగ్గుతుంది.
ఇదొకటి
ఇది చాలా బాగుంది. ఇది నాకు తెలిసి 7 దాకా ఉండొచ్చు అంతే. 6895, 6895 రూపాయలు ఉంది. ఇంచుమించు 1200 పైన తగ్గుతుంది. ఇది కూడా బాగుంది. ఇంకా కొన్ని యాడ్ అవుతాయి ఇందులో. మీరు ఇందులో ఏదైనా నచ్చినా కూడా తీసేసుకోవచ్చు, లేదంటే కనుక నేను ఏదైనా యాడ్ అయినా కూడా నేను తప్పకుండా ఒక వీడియో చేస్తాను. అది కూడా చాలా బాగుంది. నేను ఫస్ట్ చూసింది ఇదే, నాకు బాగా నచ్చింది. అంటే ఈ బార్డర్లు కట్టలేదు కదా. ఇది 5695 ఉంది. దీని మీద కూడా మీకు ఫ్లాట్ 20%, అంటే 4000 3000 చేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 7995 వరకు కూడా ఉన్నాయండి. ప్రతి చీర మీద ఫ్లాట్ 20% వర్త్, మంచి చీరలు, మంచి డిస్కౌంట్. ఇక మరి 1000కి 3 శారీస్ కూడా ఒకసారి చూపిస్తాను, అవసరమైన వాళ్ళు పర్చేజ్ చేసుకుంటారు. కానీ అంటే ప్రస్తుతం ఎల్లో ఉన్నాయంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగుంటుంది, హల్దీ ఫంక్షన్కి.
ఇంకా అంటే ఇంకా వస్తాయి మేడం. ప్రజెంట్ అయితే ఎల్లో వచ్చింది, కలర్ ఇంకా వస్తాయి మేడం.
అచ్చా, కలర్లు వస్తాయి. ఒకసారి క్లాత్ ఇలావే నేను చెక్ చేసుకుంటా.
చూస్తాం.
బాగుంది, క్లాత్ బాగుందండి. అంటే ఇంచుమించు మనకి 3000 చేంజ్, సారీ 300 చేంజ్లో వచ్చేస్తుంది. ఒకటి ఓపెన్ బాగుందండి శారీ. 3000 చేంజ్లో వస్తుంది. 1000కి 3 చీరలు, ఖచ్చితంగా 3 తీసుకోవాలా.
మూడు తీసుకోవాలి మేడం, నో మూడు సార్, అంతే మేడం.
కలర్స్ వచ్చాక 3 కలర్స్ తీసుకోవచ్చు. ఇవి గిఫ్టింగ్ పర్పస్ గాను బాగుంటాయి, ప్లస్ మళ్ళీ మీరు రోజు కట్టుకోవడానికి కూడా బాగానే ఉంటాయి. అంటే ఇంట్రెస్ట్ ఉన్నవారు తీసుకోవచ్చు. ప్రస్తుతానికి శుభకార్యాల వారికి ఇలా, అయితే భజనల సంఘానికి కానీ కోలాటం వాళ్ళు ఇలా ప్లాన్గా అనుకున్న వాళ్ళకి 3 శారీస్ 1000 రూపీస్. బాగున్నాయి శారీస్. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఇందులో నేను వీడియో పెట్టేటప్పటికి ఆల్మోస్ట్ కలర్స్ వచ్చేస్తాయి. ఒకసారి గుర్తు చేయండి, ఇలా మాకు కావాలి టెంపుల్కి దానికి కూడా మేము గుళ్ళో ఇద్దాం అనుకుంటున్నాం, ముత్తైదులు పెట్టాలనుకుంటున్నాం కావాలి అని అనుకుంటే మీరు కలర్స్ అడిగితే అప్పుడు 3 కలర్స్ తీసుకోవచ్చు. ఒకే కలర్ 3 తీసుకోవాలా?
లేదండి, కలర్స్.
కలర్స్ ఇస్తారు. మా సబ్స్క్రైబర్లకు ఇవ్వండి, ఏమైనా రూల్స్ ఉన్నా అతిక్రమించి మాకు ఇవ్వండి. బాగుందండి శారీ, మంచిగా ఉంది లైట్ వెయిట్లో. సో బాగున్నాయి చిరంజీవి. ఏదైనా కొత్తగా వచ్చినా, కలర్స్ వచ్చినా, ఈ రేట్ ఇది బాగుందని నీకు అనిపించినా నాకు ఒక ఫోన్ కొట్టు, నేను తప్పకుండా వస్తాను.
సరే, ఓకే మేడం, Compulsory.
Thank you so much అండి. ఈలోగా మీరు ఎంటైర్ స్టోర్ మీద ఉన్న ఆఫర్స్ను ఉపయోగించుకోవచ్చు. జూలై 1 నుంచి జూలై 24 వరకు కూడా ఎంటైర్ స్టోర్ మీద అప్ టు 50% వరకు కూడా ఉంది. ఇలాంటి మంచి మంచి హ్యాండ్లూమ్ శారీస్ మీద 20% ఉంది. సో చాలా బాగున్నాయి శారీస్. రా సిల్క్ పట్టు అయితే వాళ్ళు పాపం 20 అన్నారు, నా రిక్వెస్ట్ మీద ఇంకొక 10 ఒప్పుకున్నారు. అందరం కట్టుకోవాలనేది నా ఆలోచన. సో మీ ఇష్టం, మీకు నచ్చితే అందరూ కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. చీరలు అయితే మంచి కలర్స్ ఉన్నాయి.
Thank you.
మా సబ్స్క్రైబర్ని బాగా చూడండి.
సరే.
Thank you so much అండి.